ఇక్కడ ఏమీ లేదు. అదొక దాన్నేమంటారంటే అటెన్షన్ డైవర్షన్ గేమ్ అంతే.
గేమా? అదే.
చంద్రబాబు గారు సూపర్ పవరు. ఆయన ఏది అంగీకరించడు. ఆయన అంతటి అద్భుతమైన వ్యక్తి మరొకళ్ళు లేరు. సొంత పార్టీ వాళ్ళు తప్పు చేసిన అంగీకరించరు అనే ఒక ఆశ, ఒక ఫీలింగ్‌ని అమ్ముతారు వాళ్ళు.
క్రియేట్ చేస్తారేమో.
అమ్ముతారు. ఆ ఫీలింగ్‌నే అమ్ముతారనమాట.
అమ్మేస్తారా?
ఆశల్ని అమ్మడం ప్రజలకి, అదే సందర్భంలో ఆ ప్రజల్ని కన్విన్స్ చేయడానికి అవసరమైనటువంటి పదజాలం, వైరల్ పదజాలం. ఇప్పుడు మీరు చంద్రబాబు గారు ఉపన్యాసం ఇచ్చి మీరందరూ బాగా కష్టపడాలి పార్టీకి ఇది అంటే, వాళ్ళకి పెద్దగా రాయబుద్ధి అయ్యదు.
అవును.
మనకి పేపర్ హెడ్డింగులకి పనికొచ్చేవి, థంబ్‌నెయిల్స్‌కి పనికొచ్చేవి మాట్లాడటం చంద్రబాబు గారి నైజం అది. ఫ్రమ్ the beginning ఆయన సక్సెస్ సూత్రమే అది.
హెడ్‌లైన్స్ ఇస్తుంటారేమో పేపర్‌లకి.
హెడ్‌లైన్స్ ఇస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇంకా వేరే ఏముండదు.
హ్మ్.
ఆయన మందలించారనేది ఏ మందలింపు ఉండదు, ఏముండదు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నవ్వుకుంటుంటారు అది. ఆయన మాట్లాడుతున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
పైకి నవ్వరు అంతే.
హ్మ్.
లోపల నవ్వుకుంటుంటారు అంతే.
లోపల నవ్వకుండా ఉంటారు. హ్మ్.
ఇప్పుడు బేసిక్‌గా వాళ్ళు ఏం తక్కువ చేస్తున్నారు?
హ్మ్.
ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే సమన్వయ లోపం.
అవును.
అది ఎక్కడైనా power, where there is power there must be a fight.
హ్మ్.
అది సొంత ఇంట్లోనే వచ్చింది ఫైట్.
అవును. హ్మ్.
ఎన్టీఆర్ మీదన చంద్రబాబు కోపం ఏంటి?
హ్మ్.
దగ్గుబాటి మీదన చంద్రబాబు కోపం ఏంటి?
అవును.
ఆ రోజున ఈ సొంత ఇంట్లోనే వచ్చిన.
అవును.